హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? అలాగే నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాగా కొత్తగా వీడియో చూ చేసే వాళ్ళు యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా అలాగే ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ మట్టి బొమ్మలు అయితే చూస్తున్నారు కదా, తిరుపతిలో రాములవారి టెంపుల్ ఉంది కదా, అక్కడైతే రాములవారి టెంపుల్ అయితే బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయన్నమాట. ఇంకా పండగ రోజు ఉగాది రోజు అయితే నేనైతే వెళ్ళాను. ఇంకా ఇంట్లో నేను వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట, ఇంకా నాకైతే సరిపోలేదు టైము. ఇంకా నేనైతే ఇప్పుడు మంగళవారం సారీ ఈవినింగ్ టైంలో బ్రహ్మోత్సవాలు ఈరోజు మూడో రోజేమో, ఉగాది పండగ రోజు మూడో రోజు అనుకుంటా. ఇంకా బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. చూడండి అక్కడ మట్టి బొమ్మలు అయితే ఆల్ మట్టి బొమ్మలు అయితే ఉన్నాయి, దేవుడి బొమ్మలన్నీ. ఇంకా ఇలా బొమ్మలు అయితే మనం ఒక్కొక్కసారి ఫెస్టివల్కి యూజ్ చేసుకుంటుంటాం కదా, అందువల్ల ఇట్లా టైంలో అయితే అక్కడికి వెళ్ళండి. అన్నీ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క బొమ్మ అయితే మట్టి బొమ్మలు అయితే ఉన్నాయి అక్కడ. ఇంకా తిరుపతిలో ఉన్న వాళ్ళు కొంతమందికి తెలియకపోవచ్చు, నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా తిరుపతిలో ఉంటే రాములవారి గుడి దగ్గర బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి, వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళండి. ఇంక ఇక్కడ చూడండి మా బుట్ట బొమ్మ. ఇంకా పాప అయితే జడ పెట్టమని అడిగితే నేను అలా అయితే జడ పెట్టేశాను. మోస్ట్లీ మా పాప రాననింది, ఇంకా అలా తొడుకొచ్చేసాను అనమాట. అది సగం దారిలో ఊడిపోయింది జడ. చూడండి లోపల గుడి లోపల మేము దర్శనానికి అయితే వచ్చేసాము. కానీ మేము నైట్ ఎయిట్ ఓ క్లాక్ ఏమో వెళ్ళాము. చాలా రష్ ఉన్నింది, అయినా కూడా బయట ఫుల్ టూ అవర్స్ మినిమం పట్టింది అనుకుంటా మాకైతే దర్శనం టైము, రెండు గంటల పైనే పట్టింది. లోపల డెకరేషన్ అయితే సూపర్గా చేశారనమాట అసలుకి. చూడండి లైటింగ్స్, ఫ్లేవర్ డెకరేషన్ అంతా. కానీ వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా మా ఆయన నాకు ఎంతో సపోర్ట్ చేశారు కదా, అందుకని మా ఆయన అయితే వీడియో తీశాడనమాట. ఆయన అయితే క్లారిటీగా బాగా తీస్తారు, ఇంకా అందుకనే ఆయన వీడియో తీశారనమాట. నాకు కూడా తెలియదు వీడియో తీసింది. ఇంకా నేను ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. లైటింగ్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వాహనాలకు ఉపయోగించే బొమ్మలు ఉంటాయి కదా, ఇంకా దేవుడి బొమ్మలు అయితే ఇలా వాహనాలకి పెడతారేమో, ఇలా పెట్టేశారు. ఇంకా చూడండి బయట లోపల మొత్తం లైటింగ్ ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మళ్ళీ వచ్చి భరతనాట్యం కూడా పెట్టారనమాట. ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడైతే అలా కాసేపు నాట్యం దగ్గర అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నామన్నమాట. చాలా బాగుంది అసలుకి. ఇంకా ఇప్పుడు వాహనం అయితే మేము లోపలికి వచ్చేటప్పుడు అయితే వాహనం బయలుదేరేసింది అప్పటికే. ఇంకా మేము వాహనం కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వాహనాన్ని దర్శనం చేసుకొని వెళ్దాము అనేసి అని. ఇంకెట్లో ఇంతసేపు పట్టింది కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు అనేసి అని వాహనం కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చొనేసి ఇంకా మేము బయటికి వెళ్ళిపోయాము.
కానీ నేనైతే బ్రహ్మోత్సవాలకి ఎప్పుడు ఇయర్ ఇయర్ కన్ఫామ్గా వెళ్తానన్నమాట. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఫస్ట్ ఇయర్ అనమాట. అందువల్ల ఇంకా నీతో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. దర్శనం కూడా చాలా బాగా అయింది చూడండి. ఇంకా మేము దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత దర్శనానికి అయితే ఖాళీగా ఉన్నిందనమాట. నైన్ ఓ క్లాక్ అట్లా టెన్ ఓ క్లాక్ అట్లా వెళ్తే దర్శనం ఖాళీగా ఉంటుంది. చూడండి ఇక్కడైతే వీళ్ళంతా భరతనాట్యంకి వచ్చిన వాళ్ళ అన్నమాట. వాహనానికి డ్యాన్స్ వేస్తారు కదా వాళ్ళు. ఇంకా చూడండి, రాముడు, సీత, లక్ష్మణుడు వేష రకరకాల వేషధారాలతో అయితే రెడీ అయితే వచ్చేసారనమాట. ఇంకా ఇక్కడ ఈ కిరీటం ఉంది కదా, ఇప్పుడు చూసిన ఎక్కడన్నా బ్రహ్మోత్సవాలు ఎక్కడ జరిగినా ఈ కిరీటం చక్రం అయితే పెడుతున్నారనమాట. ప్రతి చోట పెడుతున్నారు. ఇంకా చాలా లుక్ అయితే వస్తుందన్నమాట ఆ కిరీటం లైటింగ్స్ వల్ల. ఇంక ఇక్కడ ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగా అయితే జరిగింది చూడండి. చాలా బాగా అయితే సెట్ చేసేసారు. ప్రతి ఫ్లేవర్ అయితే ఉంది అనమాట ఇక్కడైతే. కానీ బయట ఫొటోస్ తీసుకొని ఇచ్చారు, లోపలైతే ఫొటోస్ తీసుకొని ఇవ్వలేదన్నమాట. ఇంకా కరెక్ట్గా మేము ఫొటోస్ తీసుకున్న టయానికైతే ఇంకా వాళ్ళు వచ్చేసారనమాట, ఫొటోస్ అలో లేదు అనేసి అని. ఇంకా అలాగ ఒక రెండు మూడు అయితే మా పిల్లలకి ఫొటోస్ తీసుకొని అయితే వచ్చేసాము. కానీ బ్రహ్మోత్సవాలు ఇంకా సెవెన్ డేస్ ఏమో జరుగుతాయి అనుకుంటాను. ఈరోజు థర్డ్ డే అనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్ అయితే వాహనం అయితే వచ్చేసింది. మేము వాహనం దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. ఇంకా చాలా బాగుంది అనమాట. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి.